ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అందరికి వందనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనములో ఇలా ఉంది, మీ హృదయములను కలవరపడనీయకుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. హృదయములో కలవరమును రానియకుడి అని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి హృదయములో కలవరం అనేది మనకు ఎంత మాత్రము రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనల్ని బలపరచు దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రతి విషయంలో నుంచి సహాయం చేయగల దేవుడు మనకున్నాడు. ఏ పరిస్థితి గుండా వెళుతున్నా ఆ పరిస్థితి నుంచి విడిపించగల సమర్థుడు మన యేసుక్రీస్తు వారు ఉన్నారు. కాబట్టి హృదయమును కలవరం పడనీయకుండా చూసుకోవాలి. హృదయంలో బాధ, వేదన, నింద, అవమానము, ఎన్నో సమస్యలు గుండా ఒత్తిడితో వెళ్తున్నావేమో, కానీ ప్రతి పరిస్థితి నుంచి దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ బాధ, నీ వేదన ఏదైనా దేవుని ముందు పెట్టు, దేవుడు నీకు సహాయం చేయగల సమర్థుడు. ఆయన నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. ఆయన భయపడొద్దు, కలవరపడొద్దు, జడియొద్దు అని ఎన్నో మాటలు చెప్పిన దేవుడు, నీ కొరకు నేను ప్రాణం పెట్టాను అన్న దేవుడు, ప్రాణం ఇచ్చిన దేవుడు, సజీవుడిగా తిరిగి లేచిన దేవుడు, మనల్ని నీతిమంతులుగా చేసిన దేవుడు, మనకు సహాయం చేయగల సమర్థుడు యేసుక్రీస్తు వారు. కాబట్టి హృదయంలో కలవరాన్ని రానియకుండా ప్రతి బాధ నుంచి, ప్రతి సమస్య నుంచి మన దేవుడు విడిపిస్తాడని నమ్మకం, ధైర్యం కలిగి ముందుకు వెళ్ళాలని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభు అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రభు మాటలు అందరూ విని ఆత్మీయ బలం పొందుకోవాలని ఈ యొక్క ఛానల్ ఉద్దేశము. అందరూ కూడా వినండి, బలం పొందుకోనండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, ఈ ఛానల్ని ఆదరించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.